నుంచి బస్టా బుల్ స్టాప్ దగ్గర నుంచి ఫుల్ వస్తారా ఎందుక ఎరగా తీసేలేవ్లేదు శాఖ ఉంటే చాలు ఓ చాలా థ్యాంక్స్ అప్పుడుకునే అంతపురం లానున్నాయి వచ్చి చూడు అదిరిపోతావు సోపడబ్బు ఆ తాయితీ గా కంగారు లేదు నువ్వు ఎక్కడ పడుకో నేను పొద్దున్న వచ్చి చెబుతాను కొత్త మాడు లేటెస్ట్ గా వచ్చింది గుడ్ మార్నింగ్ అలాగే గుడ్ మార్నింగ్ పడుకో పడుకో వెనకదారి ఊసేస్తాను ఏంటి ఇవాళ వేటకు వెళ్లేదా ఏం లేదమ్మా అందులో తుఫాను వస్తే గాలి గాలి నీ పేపర్ కాయంతలన్నీ ఎగిరిపోతాయి అందుకే తలుపు కట్టిగా మూడు వచ్చాను చెప్పినందుకు చాలా థ్యాంక్స్ అండి లేదంటే నేనే కష్టపడాల్సి వచ్చేది ఈ కౌరు చెప్పిన అన్నగారికి బహుమతి ఏం లేదండి ఇదిగోండి చాలా థ్యాంక్స్ అమ్మ పడ్డారండి ఫ్యామిలీ మరి లోనా అంజలమ్మ ముక్కు మొహం తెలియని వాడు తోటి టెంగా టెంగ నా కళ్ళారా చూశాను ఏంట్రా గా ఇక్కడ ఆ తా గోడవే పెద్ద ఇగోరో ఆ శెండలని నా ఎలా షెప్మంటారండి ఎవడో కాశ్టంగడ ఆఫీస్ లో దూరాడు అంజినప్పుడు అప్పుడు తలిపేసిని ఇప్పటి దాకా దారలేదు ఇంకా ఎందుకు రవండి వదిలిపెట్టారు పెట్టారు అన్నయ్యా ఇది జమీందార్ ఇంటి వ్యవహారం మరి ఏవైనా చెప్పొచ్చు ఏదైనా చేయొచ్చు అది ఎంత ఎంతో చండాలం జరుగుతున్నా చూస్తూ ఊరుకోమంటారా రేయ్ రండో వెళ్ళి అడుగుతా చూడట ఉన్నారో చూసి అప్పుడు చెప్తాం ఎవరు అది నీ లవ్వరు ఏంటిది పోయి నిద్రపోయారట ఇదే మొదటిసారా లేక తరచూ వస్తుంటావా మీరేం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావట్లేదు తప్పు చేసింది చాలక ఇంకా ఏం తెలియని అమ్మాయి కూడా నటిస్తున్నావా నేను నేను కాసేపే ఇక్కడ పడుకున్నాను ఇంత చిన్న విషయాన్ని ఎందుకు పెద్ద చేస్తారు ఏది చిన్న విషయం మీరు కలుసుకోవడానికి మేం పని చేసే తోటే కావాల్సి వచ్చిందా ఎవరో ఏంటో నాకు ఎవరో ఏమిటో తెలియకుండానే లోపలికి తీసుకెళ్లి గడి వేసుకున్నావా ఏవే అంజలి లెక్కలు చూస్తున్నాను లెక్కలు చూస్తున్నాను అన్నా ఆ లెక్క అయితే

అలాంటి వాడిని కాదు సార్ అసలు ఇది ఎలా జరిగిందో నాకే అర్థం ఆ చాలు చాలు నువ్వు ఇంకేం చెప్పొద్దు నీలాంటి వాడితో మాకు అస్సలు పడదు మీరు ఈసారి క్షమించి వదిలేయండి ఇక మీద ఇలాంటివి జరగకుండా చూసుకోవాలి సరేనా అలాగే సార్ ఇది ఖర్చులు గుంచుకో ఉండడానికి ఏర్పాట్లు చేశాను అక్కడికి వెళ్ళి ఉండండి ఇంకా కొట్టలేదు కదా నువ్వు స్టైల్ అయిపోయి స్టైల్ చూస్తే పోట్లో కుర్తిన్నట్టు కొట్టరా నేను ఎందుకు అన్నా నీర్గించాం నన్ను పనుంచి తీసేయించింది పగ తీర్చుకుందారని నిన్ను పెట్టి అలాగా పనులు తీసింది అంటే అసలు నువ్వేం పని చేసేవాడు ఏరియా సపర్వైజర్ సూపర్ వైజరాయ్ సరిగ్గా సేవలు పడుతున్నారు లేదని చెకింగ్ చేసిది అది సూపర్వైజర్ రా పిత్త ఏదో ఒక వయసు అనుకో తర్వాత ఏం చేయబోతున్నారు అవి బట్టలో తీసుకో ఏమో బాబు నా బాటి అమ్మా ఇవి భోంచేయడానికి ముందు వేసుకోవాల్సిన మందులు మర్చిపోకుండా వేసుకోండి తర్వాత ఆఫీస్ అకౌంట్స్ అన్ని నోట్బుక్ లో రాసిపెట్టాను మీకు వీలున్నప్పుడు చూడండి నువ్వు నీ చెల్లెలు శాలిని ఇక్కడ నాతోనే ఉండండి అని ఎన్నిసార్లు చెప్పాను నేను ఇంతకు ముందే చెప్పాను కదండి మా నాన్నగారు చనిపోడానికి ముందు నాతో వెదురులంక దివాణంలో లెక్కలు చూడడం వరకే మన పని అనవసరమైన వాటిల్లో జోక్యం చేసుకోకూడదని చెప్పారు ఆయన మాటని నేను నా చెల్లిలో చవదాటలేం క్షమించండి అమ్మా ఈశ్వర ప్రసాద్ గారు గుర్తొచ్చి బెంగతో బాబు బాగా ఏడిచినందు జలుబు చేసింది మర్చిపోకుండా మందులు ఇవ్వగలం వెళ్ళస్తానొచ్చేస్తాడమ్మ పండు పెద్దదిగా ఉంది కానీ రేట్ ఎంత అయితే రెండు పళ్ళు మూడు రూపాయలు ఓ పండు అద్దు రూపాయికి ఇస్తావా ఇవ్వను ఎరా అడ్డగాడదా బుద్ధుందిరా నీకు ఈ హంసరాజు నీ పార్టీ హంసరాజు అయిపోయాడు చంద్ర చూసుంటావు గొంతుల చూసుంటావు సారా కొట్లో చూసుంటావు అంతెందుకు పొరద కొట్లో పోరడం లాగి కొడితే వారం రోజులు అవుతుంది లేవడానికి నాకు ఓహో అలా అంటావా నీ ఎముకలు కుళ్ళ పడవడానికి మూర్తి వస్తున్నాడు అటు తిరిగి చూడు ఆ అయ్యో ఇది చేతులు చికెన్ టేపుల్ కుడపడి చెత్తాడు ఏమి చూస్తున్నావు తన పక్కన కూర్చోవాలా దిగ్గు పడకుండా చెప్పు అయినా మీకు ఇదేం కొత్త కాదుగా కావాలంటే నేను లేస్తా వచ్చి కూర్చో అక్కడే కూర్చొని రాసుకుంటూ పూసుకుంటూ వద్దాం అనుకుంటున్నావా ఆల్రెడీ తగులుకుందేగా చిన్న ఇల్లు కావాలా పెద్ద ఇల్లు కావాలా మేస్త్రికి ఏ ఇల్లు కావాలి చిన్న ఇల్లు కావాలా పెద్ద ఇల్లు కావాలా మేస్త్రికి ఏ ఇల్లు కావాలి బయటికి పో ఇప్పుడు నీళ్ళల్లో పడేసావు నువ్వేవాడు ఫ్రెండ్ నువ్వేడవురా సార్ వాళ్ళిద్దరెవరు నాకు తెలియదు సార్ తేలివేనాడ్ జాతగా ఒకటి చే పడవ గారి బాధ కూడా ఎవడరాడా అంచుల మనిషి అన్నా నిన్ను వాడే నేలల్లో తోసేసాడా నేనే మామూలు ఎర్ర ఉన్నట్టి ఆయన చూడగానే దూకేశాను అది సరే కానీ అటువైపు వెళ్తే ఒట్టు రాదు నేను అటుపక్క వెళ్తే కాలం అంతా రక్తం అయిపోతారు వంకాయ ఎవరికి ఎవరు వేయలో కల్లా ఎవరికి ఎరుక ఏమండి నన్ను క్షమించండి కావాలని చేయలేదు ఏదో అనుకోకుండా జరిగింది ఊళ్ళో వాళ్ళని చూసారుగా ఎలా ఎగతాళి చేస్తున్నారు అది చాలదని నా వెనకాలే వస్తున్నారు చూడండి ఎగతాళి చేసే వాళ్ళ ముందు మనం తలెత్తుకుని నిలబడాలి లేదంటే వాళ్ళు అలా చేస్తూనే ఉంటారు హలో జంటగా ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు ఎక్కడికి వెళ్ళి ఉంటారు కొత్త జంటని ఎవరో భోజనానికి పిలిచి ఏది ఏమైనా నీ ధైర్యం నాకు బాగా నచ్చింది జాలీగా వీడితో కలిసి తిరుగుతున్నా అవునరా తిరుగుతాను అది నా ఇష్టం రే ఈయన మొహం చూడు ఎంత గ్లామర్ గా ఉందో నీలా చీకేసిన మా బిట్టం కలా లేదు ఆయన ముక్కు ఎంత అందంగా ఉంది ఆ చెస్ట్ ఆమ్స్ ఈ ఊళ్ళ ఏ ముఖాడికి ఉన్నాయిరా యావండి రెండు షర్బతులు ఇవ్వండి యావండి మీకు ఉప్పుతోనా చక్కతోనా నాకు నాకు కళ్ళు తిరుగుతున్నాయి కొంచెం ఉప్పు కొంచెం షుగర్ అలాగే చెప్పాను నా మనసుకు నచ్చిన వాడితో ఇష్టం వచ్చినట్టు తిరుగుతాను అడిగే హక్కు ఈ ఊళ్ళ ఎవరికి లేదు డబ్బులు మీరుస్తారా నన్ను ఇమ్మంటా అయ్యో నేనే ఇస్తానండి అదే మర్యాద మిగిలింది నువ్వు తాగేకు యావండి ఆ బ్యాగ్ మర్చిపోకండి వస్తా ఏంటి తలెత్తింది చాలా దుమ్ము లేపిస్తారు నేరే ఎదిరిపోయానండి తర్వాత చాలా థ్యాంక్స్ అండి ఎందుకు అదే నా ముక్కు ఆంప్స్ గురించి చెప్పారు బాగా అబ్సర్వ్ చేశారండి నేను ఊరికే అన్నా మరీ ఫీల్ అయిపోకండి సరే నిజమే చెప్పాను అక్క ఎక్కడికి వెళ్ళిందో తెలియట్లేదే అది ఒవేప్రచో నేను వచ్చి చాలా సేప్ అయింది అవును ఈన ఎవరు నీకు తెలియదు కదా ఈయనే నా లవర్ ఓ ఈనే నా అవును మీ పేరు శాలనేగా హా అవును మీకెలా తెలుసు ఆ ఊరిని చెన్నతే అవును మేడంకి మీరు ఏమ అవుతారు చెల్లెల్ని ఆ సంగతి లా ఉంటండి మా అక్కయ్య ఆఫీస్ ఉన్న పడుకుని తన పేరు ఎందుకు చెడగొట్టారు ఆ అది పెద్ద కథండి ఒకడు నా చేత తాగించి అక్కడ పడుకోబెట్టండి అదొక ఆఫీస్ అని అక్కడ అమ్మాయి ఉంటుందని కూడా నాకు తెలియదండి తెలియక తప్పు జరిగిపోయింది దానికి ఏ శిక్ష నేను సిద్ధంగా ఉన్నానండి చేసి చాలు ఇప్పుడు ఇంకేం చేసినా పోదు కదా మీరు చాలా వారిలో ఉన్నారండి మీకు ఏర్పడిన కళంకాన్ని ఏదో రోజు నేను పోగొడతాను తర్వాత ఇంకో ముఖ్యమైన విషయం అండి చెప్పండి ఇప్పుడు మీరు తీసుకెళ్లారే రెండు సంచులు అందులో ఒక సంచి నాదండి ఇచ్చారంటే తీసుకెళ్ళిపోతానండి సారీ ఇప్పుడే తీసుకొస్తాను ఇదిగోండి వస్తానండి వస్తాను వచ్చానని చెప్పు ఇక్కడే వెయిట్ చేస్తుంటా ఏ గ్లామర్ బాయ్ ఎక్కడ బయలుదేరా టీ కొట్టతను నా ఫ్రెండ్ అతను చూడడం కోసం వచ్చాను ఇలా చూడు నువ్వు అంజలితో తిరగడం నాకు అసలు నచ్చలేదు సంచులు మోసుకుంటూ ఇంటి వరకు వెళుతున్నావు ఇదంతా చాలా ఓవర్గా ఉంది తను నా లవ్వరు అది కాదండి నేను అమ్మాయితో మాట్లాడితే తను మీకు దక్కదనే భయం ఏమైనా ఉందా భయమా నాకెందుకు భయం అయితే మాట్లాడతా సార్ మాట్లాడు థ్యాంక్ యూ ఏమిటి వీడు అంజలితో మాట్లాడటానికి నా దగ్గర పర్మిషన్ తీసుకున్నాను నమస్కారం నమస్కారం కూర్చోమ్మా హలో అంజలి చెల్లెలు నీ కొట్టు కిందకు వచ్చింది తాగడ పెట్టడానికి వచ్చిందండి తనని అలాగే కొట్టులో కూర్చోబెట్టు ఎందుకు ఎందుకంటే నువ్వేం చూస్తున్నావు తర్వాత వస్తానని అలాగేనండి నేను చెప్పినట్టు చెయ్యి సరుకుయ ఈలా వచ్చేస్తాడండి మనం చేసిన పాపానికి ఈ చేతికి దొరికా మన బతుకు అంత శంకరిగిరి వాయాలే చాలేనా ఏం చేస్తారు అక్కడ నీకుపై ఇప్పుడే నేను తాగకుండా మాయకుడిని పాప పాపాత్ముడి నన్ను తాగించి పడుకోబెట్టేశావు కదరా బాల బాల్పట్ట తిరువూరు నాయుడు అడి ఏదైనా చెప్తే తప్పకుండా ఆ ఆయన తాగించి పడుకోబెట్టమన్నారు పడుకోబెట్టి వివరంగా చెప్పు అంజలమ్మకి నాకు ఎలాంటి గొడవ లేదు ఆ తిరువూరు నాయుడు మడిచిన కాదు నేను జమీందార్ గారికి నమ్మకమైన మడిచిన ఈశ్వర ప్రసాద్ గారు జైలుకి వెళ్ళాక నా రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ ఇది చేస్తామని బెదిరించారు ఊళ్ళో వాళ్ళకి ఏ అన్యాయం చేయమన్నా నేను చెయ్యాలా చూస్తారా నేను బాగా చూడండి టబ్బ ఎంత కట్టుబడి ఏం చూసావు అక్కడ ఒక అమ్మాయి స్నానం స్నానం చేస్తున్నా అయ్యో

గౌరంగన తీసుకొచ్చి మోసం చేసింది చాలా నేను మోసం చేశానని అబద్ధం చెప్తావా చంపేస్తాను దీన్ని జూబ్ లెక్కించాడు చూస్తే ఈ టైప్ ఇదే నీ చెల్లెలు తాకట్టు పెట్టడానికి తీసుకువెళ్ళిన చేయ నేను పోలీసులకు ఫోన్ చేసి ఒక్క మాట చెప్తే చాలు నీ చెల్లెల్ని వదిలేస్తాను లేదంటే కోర్టులోను స్టేషన్లోను చిత్రవద అనుభవిస్తుంది నీ కోసం నీ చెల్లెల్ని వదిలేయమంటాను కానీ నువ్వు నా కోసం ఏం చేయాలో తెలుసా ఒకే ఒక్క రాత్రి నువ్వు నాతో గడపాలి నీ నిర్ణయం మీదే నీ చిన్న జీవితం ఆధారపడి ఉంది రే ఆ అమ్మాయిని అరెస్ట్ తప్పగానే ఏమనుకుంటున్నారా నా గురించి ఏం చెప్పుకుంటున్నారా కూర్చోండి రా కూర్చోండి చెప్పండి చెప్పండి రే ఆ అమ్మాయి అంజలి నన్ను వెతుక్కుంటే ఇక్కడికి వస్తద్రా వస్తే ఇక్కడ తీసురా చెప్పరా

వాయుపుత్ర తీసుకో అంజలి చెల్లెల్ని వెంటనే రిలీజ్ చేయమని ఆ పోలీస్ ఆఫీసర్ చెప్పరా ఆ అమ్మాయి గా వదిలిపెట్టుమంట వివరాలన్నీ చెప్పడం కుదరదు ముందు వదిలే ఇంకోసారి అంజలి జోలికి వెళ్ళావు అడ్డంగా నెంకేస్తా